ఓం శ్రీ గురుభ్యో నమః. కీసు కీసన్ రంగుమానై చాత్తంగలొందు పేసిన పెచ్చరవం కేట్టిలయ్యో పేయి పెణ్ణే కాసుం పిరప్పుం కలగల పక్కై పేత్తు వాసనరుంగళలాయ్ చియర్ మత్తినాల్ ఓసైపడుత్త తైరవరవం కెట్టిలయ్యో నాయక పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తికేశవనై పాడவும் నీకేట్టే కిడత్తియో దేశముడయ్యాయ్ తిజ వేలోరెంబావాయ్. మొదటి పాసురంలో హరిహరి అంటూ ఉంటే వినపడలేదా, శంఖధ్వానాలు వినపడలేదా అని వినడం గురించి చెప్పింది. ఆ వినడం యొక్క ప్రాధాన్యాన్ని ఇందులో కొనసాగిస్తూ ఉంది. ఓ పిచ్చిదానా, పేయి పెణ్ణే అని సంబోధిస్తోంది. ఏమంటే భరద్వాజ పక్షులు పగలు విడిపోతాయని తెల్లారుజామునే ఏవేవో మాట్లాడుకుంటున్నాయట. అంటే ఆహారం సంపాదించుకోవడానికి పక్షులు తలొక వైపుకి వెళ్ళిపోతే మాట్లాడుకోవడం కుదరదు, మళ్ళీ గూటికి తిరిగి వచ్చే వరకు. ఆ భరద్వాజ పక్షులు పరస్పరం సరసంగా మాట్లాడుకుంటున్న మాటలన్నా నీకు వినపడలేదా అంది. ఈ హరిహరి అనేటటువంటి మాట, ఈ భరద్వాజ పక్షుల మాట, ఇవన్నీ వేదశ్రుతులని మనకి సంకేతించి చెప్తూ ఉన్నాయి అని వ్యాఖ్యాతలు మనకి తెలియజెప్తున్నారు. మనకు కూడా అర్థమవుతూనే ఉంటుందండి. వాళ్ళు చెప్పేది విన్నాకన్నా మన మనస్సుకి ఇది సరైందేమో అని అనిపించక తప్పదు. ఏమిటవి ఆ వినాల్సినవి? ఈ రెండు ఇందులో కూడా వినలేదా అనే అనిపిస్తోంది కదా. ఈ వినవలసినవి ఏమిటంటే శాస్త్రాలను వినాలి. అంతేకాదు ఇంకొకళ్ళు చెప్పినటువంటి మాటలో ప్రత్యక్షంగా లేనటువంటి విషయాలని మాటను అనుసరించి అనుమాన ప్రమాణంతో గ్రహించాలి. అన్నిటికన్నా ప్రధానంగా గురూపదేశాన్ని వినాలి. ఈ మూడు మనం తప్పనిసరిగా వినవలసినటువంటి అంశాలుగా మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట. అంతేకాదు నువ్వు ఇంకా వినాల్సిందేమిటి అంటే తలలో పెట్టుకున్నటువంటి పువ్వులు విడిపడేటట్టుగా ఉన్న ముడులు, అంటే రాత్రి పడుకున్నప్పుడు ముడిలో పెట్టుకున్నటువంటి పూలు కొంచెం ఆ మాలలు అటు ఇటు చెల్లా చెదరవుతాయి. అవి చెల్లా చెదరై వీళ్ళు మజ్జిగ చేస్తూ ఉన్నప్పుడు ఆ కదిలినందువల్ల అన్ని వైపులకి సుగంధాలని వ్యాపింపచేస్తూ ఉంటాయి. అలా ఉన్నటువంటి గోపికలు కవ్వాలతో పెరుగు చిలుకుతూ ఉంటే వారి చేతులకు ఉన్నటువంటి కంకణాల ధ్వనులు ఇలా ఇలా అంటూ ఉంటే ఇక్కడ ఉన్న కంకణాలు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి కదులుతూ ఉంటాయి కదా. ఆ కంకణాలు అంటే గాజుల నుంచి వచ్చేటటువంటి ధ్వనులు, మెడలో ఉన్నటువంటి ఆభరణాలు కూడా రాత్రి పడుకున్నారు, చాలా నగలున్నాయి, ఇలా చిలుకుతున్నారు. ఈ మెడలో వేసుకున్నటువంటి హారాలన్నీ ఇటు అటు కదులుతూ చేసేటటువంటి ధ్వనులు, ఇవన్నీ ఆకాశం దాకా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. ఏమిటండి ఈ ధ్వనులు అక్కడ దాకా వెళ్ళడం అంటే, గాజుల ధ్వనులు, ఈ నగల ధ్వనులు, దాంతోపాటుగా పెరుగు చిలుకుతున్నప్పుడు వచ్చేటటువంటి లయబద్ధమైనటువంటి ధ్వని. ఎప్పుడైతే పెరుగు లయబద్ధంగా చిలుకుతారో చేతులకున్న గాజులు కానీ మెడలో ఉన్నటువంటి నగలు కానీ లయబద్ధంగానే వినపడతాయి. ఈ మూడు కలిసేటప్పటికీ ఆ ధ్వనులు ఆకాశం దాకా పెడుతున్నాయి. ఒకింట్లో అయితే కొంచెం ధ్వని ఉంటుంది, ఆ గొల్లపల్లెలో అందరి ఇళ్లల్లోనూ ఇదే ధ్వని గనక అంతా కలిసి ఆకాశం దాకా వినపడుతూ ఉన్నాయి కదా, అవన్నా నీకు వినపట్టలేదా అంటున్నారు. ఇక్కడ పెరుగు చిలికే ధ్వని అన్నది మన మనస్సులో మనస్సు అనేటటువంటి దాంట్లో చేసే అంతర్మథనానికి సంకేతంగాను, ఈ ఆభరణాలన్నీ చేతులకి మెడల్లోనూ ఉన్నటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా మనం చేసేటటువంటి పనుల యొక్క గలగలలుగాను చెప్పుకుంటూ ఉంటారు. మనకు కనపడాలని చెప్పి మనం వస్తున్నామని ఆ సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఆ సమస్తంలో వ్యాపించి ఉన్న సమస్తంలో వ్యాపించి ఉంటే ఎట్లా చూస్తామండి? గాలి అంత చోట అన్ని చోట్ల ఉంది, దాన్ని చూడగలుగుతున్నామా? లేదు. చూడాలి అంటే గాలిని కనీసం మనం స్పృశించి దాని యొక్క దాని స్పర్శ ద్వారా అన్నా తెలుసుకోవాలంటే గాలి బుడగలో గాలి నింపి ఒక్కసారి వదిలిపెడితే ఏమని మన ఒంటికి తగులుతుంది, అప్పుడు ఆ గాలిని మనం అనుభూతి చెందుతాం. అట్లా ఒక గాలి అయితే అంతవరకే, మొత్తంలో వ్యాపించి పంచభూతాత్మకంగా ఉండేటటువంటి పరమాత్ముడు మనకు కనపడాలని కృష్ణుడుగా అవతరించి సర్వవ్యాపైన భగవంతుడిని ఎట్లా చూస్తామండి? మనం చూడలేం కదా. నామరూపాతీతుడైతే మన మీద దయతలిచి ఆయన కృష్ణుడుగా అవతరించాడు. అందుకే విగ్రహము అన్న పదం వాడతాం మనం, అంటే విశిష్టంగా గ్రహించదగిన వాడని మూర్తి అంటాం. ఆకృతి ధరించి వచ్చాడు ఆయన. నిజానికి అమూర్తిమాన్, మూర్తి లేదు ఆయనకి. కానీ మన కళ్ళు మూర్తి లేకపోతే గ్రహించలేవు గనక మన మీద అనుగ్రహంతో మన కళ్ళు చూడ్డానికి, చెవులు వినడానికి, చేత్తో ముట్టుకుంటే స్పర్శ తెలియడానికి ఒక ఆకారాన్ని ధరించి వచ్చి ఉన్న ఊరుకున్నాడా? శత్రువులని నశింపచేసినటువంటి వాడు. శత్రువులంటే ఇక్కడ ఈయన పుట్టినప్పటి నుంచి అనేక మంది రాక్షసులను సంహరించాడు, అదా అంతవరకే కాదు. అలా అయితే అది గోదాదేవి యొక్క ఘనత ఎట్లా అవుతుంది? మనలో ఉండే శత్రువులను నశింపజేస్తాడు. మనలో ఆరుగురు శత్రువులు ఉన్నారు. అసలు నశించాల్సిన వాళ్ళు వాళ్ళు. బయట శత్రువులదేముందండి, ఎట్లాగైనా అవుతుంది. కానీ లోపల ఉన్న శత్రువులు నశింపచేయడమే చాలా ప్రధానమైంది, కష్టమైనటువంటిది. అటువంటి అంతఃశత్రువులని నశింపచేసినటువంటి వాడు అయిన కృష్ణుణ్ణి అందరూ కీర్తిస్తూ ఉన్నారే, అదైనా వినపట్టలేదా? ఆ కీర్తన విన్నాకైనా నువ్వు లేవాల్సింది. నీ తేజస్సు మాకు కనపడుతోంది అంటే నువ్వు ఇప్పటికే భగవదనుభూతిని పొందినటువంటి దానివి, నీ కాంతి మాకు తెలుస్తోంది కనుక తప్పనిసరిగా ఆ కాంతి మా దాకా వస్తున్న దాన్ని నువ్వు ఆపకు, మమ్మల్ని కూడా నువ్వు దేన్ని దర్శించి ఆనందాన్ని అనుభవిస్తున్నావో అది మేము కూడా దర్శించేట్టు, ఆనందం మా దాకా కూడా వచ్చేట్టుగా లేచి ఇవతలికి రావాల్సింది, తలుపు తెరవలసింది అంది. అంటే తానేమో అందరికీ భగవద్ అనుభూతి కలగాలని చెప్పి అందరినీ ఒకేసారి లెమ్మని తనతో పాటు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తోంది. కానీ ఒకానొక చెలి భగవద్ అనుభూతిలో తన్మయమైపోయి తలుపు తెరవకుండా ఉంది. నువ్వు ఆ అనుభూతిని పొందుతున్నావు అనేది నీ కాంతి ద్వారా మాకు తెలుస్తోంది, దాన్ని మేము కూడా అనుభవిస్తాము, తలుపు తెరువు అని చెప్పి అంటోంది. శ్రవణానికి ఉన్నటువంటి ప్రాధాన్యం, శ్రవణం ఎన్ని రకాలుగా ఉంటుంది అనే అంశం మనకి ఈ పాసురంలో తెలియచెప్పడం జరుగుతుంది. ఈ పాసురం ఇంతకు ముందుది కూడా భరద్వాజ పక్షులను స్పష్టంగా చెప్పడం వల్ల, పక్షులు బయలుదేరుతున్నాయని చెప్తూ రాజైనటువంటి గరుత్మంతుడి యొక్క పేరుని స్పృశించటం వల్ల దాన్నే గరుడ గమనంగా మనకి సామవేదాన్ని గురించి చెప్పడం ఉంది. కనుక వేద వాక్కుల గురించే అందులో ప్రస్తావన మనం చెప్పడం జరిగింది అని అర్థం చేసుకోవాలి. కనుక శ్రవణం యొక్క ప్రాధాన్యం ఏదైతే ఉందో దాన్ని తెలియచెప్తూ ఉన్న ఈ రెండు పాసురాలు, అంటే ఇద్దరు ఆళ్వారులను ఆ స్థితిలో ఉన్నటువంటి వారిని గోదాదేవి మేల్కొల్పి తనతో పాటుగా స్నాన వ్రతానికి రమ్మంది. వీళ్ళు చేసే వ్రత స్నానం ఏమని చెప్పుకున్నాం? జ్ఞాన స్నానం, కృష్ణ జ్ఞాన స్నానం, కృష్ణానుభూతి స్నానం, దానికి రమ్మని పిలుస్తూ ఉన్నది గోదమ్మ తల్లి. స్వస్తి.